ఆవు, చిలుక, కుక్క. గన్నవరం అడవికి సమీపాన ఉండే ఒక గ్రామం. అక్కడ రామయ్య అనే వ్యక్తి నివసించేవాడు. అతని ఇంట్లో ఒక ఆవు, కుక్క ఉండేవి. అవి చాలా స్నేహంగా ఉండేవి. వాటికి ఆ ఇంటి వెనక జామ చెట్టుపై ఉండే చిలుకతో మంచి స్నేహం ఏర్పడింది. ఆవు, కుక్క ఇంతవరకు అడవిని చూడలేదు. దాంతో ఒకసారి అటువైపుగా వెళ్లాలని నిర్ణయించుకున్నాయి. కాని ఎలా వెళ్లాలో వాటికి తెలియదు. దానికోసం చిలుకని సాయం అడిగాయవి. అప్పుడు ఆ చిలుక, అయ్యో మిత్రులారా, అక్కడ చాలా పెద్ద క్రూర మృగాలు ఉన్నాయి. కాబట్టి మీరు అక్కడికి వెళ్లడం అంత మంచిది కాదు. అది చాలా ప్రమాదం. నా మాట విని మీ ప్రయాణం మానుకోండి అని హెచ్చరించింది. కాని కుక్క మాత్రం, మేము అడవిని చూడటం నీకు ఇష్టం లేదు. అందుకే అలా అంటున్నావు. ఒకవేళ నువ్వు చెప్పినట్లుగానే క్రూర మృగాలు ఎదురైతే మన ఆవుకు పరాక్రమం ఉంది. దాని కొమ్ములతో పొడిస్తే ఎంత పెద్ద జీవి అయినా చచ్చిపోతుంది. నేను కూడా దానికి సాయంగా ఉంటాను. మాకేం భయం లేదులే అంది. చిలుక మళ్లీ మళ్లీ చెప్పినా అవి అస్సలు వినలేదు. చివరకు వాటికి దారి చూపించక తప్పలేదు. మరుసటి రోజు ఉదయమే చిలుక, ఆవు, కుక్క అడవికి బయలుదేరాయి. చిలుక పైన ఎగురుతుండటంతో దానికి దూరంగా వస్తున్న సింహం కనిపించింది. వెంటనే అది దాని మిత్రులను హెచ్చరించింది. ఆ సింహాన్ని చూసి ఆవు, కుక్క చాలా భయపడిపోయాయి. నువ్వు చెప్పింది నిజమే. నీ మాటలు వినకుండా వచ్చాము. ఇప్పుడు దాని నుంచి తప్పించుకునే దారి లేదు మనకు అని కంగారుగా అంది కుక్క. అప్పుడు చిలుక, మీరేం భయపడకండి. నేను ముందు వెళ్ళి సింహాన్ని దారి మళ్లించి వస్తాను. అప్పటి వరకు ఇక్కడే ఉండండి అంది. చిలుక వెంటనే సింహం దగ్గరకు వెళ్ళి, అయ్యో, మృగరాజా, మీరేంటి ఇక్కడ ఉన్నారు? కొందరు వేటగాళ్లు మీకోసమే వస్తున్నారు. వారి చేతికి చిక్కితే అంతే. వెంటనే మీరు మీ గుహకు వెళ్ళండి అంది. ఆ మాటలు విన్న సింహానికి ముందు వేటగాళ్లపైన చాలా కోపం వచ్చింది. కాని వాళ్ల ఉచ్చులో పడితే తప్పించుకోవడం కష్టమనుకుంది. చిలుకకు కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుంచి అది పరుగు పరుగున వెళ్లిపోయింది. అలా వాటికి సింహం నుంచి ప్రమాదం తప్పింది. తర్వాత కాసేపటికి ఉత్తరం దిక్కుకు ప్రయాణం మొదలుపెట్టాయి. అక్కడ చిలుకకు దూరంగా ఒక పెద్ద పులి, నక్క కలిసి రావడం కనిపించింది. మొదటిసారి చెప్పినట్లుగానే ఇప్పుడు కూడా ఆవు, కుక్కకు విషయం చెప్పింది. అప్పుడు ఆవు, మిత్రమా, ఈసారి మనం ఖచ్చితంగా ప్రాణాలు కోల్పోతామేమోనని భయంగా ఉంది. వెంటనే ఇక్కడి నుంచి పారిపోదాం పద అని కుక్కతో అంది. అప్పటికే వాటిని చూసిన నక్క, పులిరాజా, మనకు ఈరోజు మంచి మాంసం దొరికినట్లే. ఎదురుగా ఆవు కనిపిస్తుంది చూడండి అంది. ఆ మాటలు విన్న చిలుక వాటితో, మీరు తినడానికి ఆవు మాంసం బాగానే ఉంటుంది, కాని తర్వాత మీకు ఏమవుతుందో ఆలోచించారా అంది. వెంటనే పైకి చూసిన నక్క, ఏమవుతుంది అని సందేహంగా అడిగింది. ఆ ఆవును ఏదో విష సర్పం కాటేసిందట. ఏదైనా పసరు మందు దొరుకుతుందేమోనని అది అడవిలోకి వచ్చిందట. మీరు ఇప్పుడు దాన్ని తింటే మీ ప్రాణాలు కూడా పోతాయి, జాగ్రత్త అని హెచ్చరించింది చిలుక. ఈ ఒక్క ఆవుని వదిలేస్తే రోజూ ఒక జీవి మాంసాన్నైనా తినొచ్చు అనుకుంటూ అక్కడి నుంచి నక్క, పులి వెళ్ళిపోయాయి. హమయ్య అనుకుంటూ చిలుక సాయంతో ఆవు, కుక్క తిరుగు ప్రయాణమయ్యాయి. మిత్రులారా, చూశారా ఎంతటి ప్రమాదం తప్పింది. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా మీ ప్రాణాలు దక్కేవి కాదు. అందుకే కొన్నిసార్లు మిత్రులు, పెద్దలు చెప్పిన మాటను వినాలి. లేకపోతే ఇలాంటి ఆపదలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ మంచి కోరి చెబుతున్నాను, ఇంకోసారి ఈ అడవికి రాకండి అని మిత్రులకు వివరించి సురక్షితంగా వాటిని గ్రామానికి చేర్చింది చిలుక. ఆ మాటలు విని అలాగే అంటూ బదులిచ్చాయి ఆవు, కుక్క. వాటికోసం ఉదయం నుంచి వెతుకుతున్న రామయ్య అవి క్షేమంగా ఇంటికి రావడంతో చాలా సంతోషించాడు. నీతి: పెద్దలు, మిత్రులు చెప్పిన మాటను వినాలి, లేకపోతే ఆపదలు ఎదుర్కోవాల్సి వస్తుంది. Thank you for watching. ఇంకొక కొత్త కథతో మళ్లీ కలుద్దాము. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ తెలుగు వెలుగు.